సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన గాయత్రి నర్సింగ్ హోమ్ డాక్టర్ రామ్మూర్తి గాయత్రి ఆధ్వర్యంలో మహిళలకు సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ సంస్కృతి సంప్రదాయాలకు మన తెలంగాణ పుట్టినిల్లు అన్నారు. ముగ్గుల్లో మహిళల సృజనాత్మకతను వెలికి తీసేందుకు ముగ్గుల పోటీలను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ముగ్గులు వేసిన ప్రతి ఒక్క మహిళలకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులను కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెద్దిరెడ్డి రాజా, షఫీవుల్లా, గట్టు శ్రీనివాస్, నిమ్మలెంకన్న, గుడిపూడి వెంకటేశ్వరరావు, తండ్రి శ్రీనివాస్, వీరమల్లు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక నిలబడండి, రామంతారు నిలబడండి. మేడం. ఓకే, ఇక్కడ చూడండి గాయత్రి గారు.
కవర్ పక్కకి వేయండి.
కంగ్రాట్స్ అమ్మా.
కొంచెం వెనక.
మంచి కలర్.
చీర పైన పెట్టు. పైన వేసి చూడట్లే.
Thank you Neha.
ఇక్కడ చూడండి మేడం.